నమస్కారం, MANA NEWS కు స్వాగతం. రైస్ మిల్ వ్యాపారానికి న్యాయం చేయాలని నిరసన. నర్సాపూర్ మండలం కాగజ్ మద్దూరు గ్రామంలో రైస్ మిల్ వ్యాపారి శ్రీధర్ గుప్తాకు న్యాయం చేయాలని కోరుతూ రైతులు శాంతియుత నిరసన చేపట్టారు.
రూపాయలు నష్టం చేస్తున్నారు కాబట్టి నాకు ఖచ్చితంగా కలెక్టర్ కలెక్టర్ మీదనే ఇప్పుడు ఆధారం, కలెక్టర్ రిపోర్ట్ మీదనే ఆధారం.
తడిసిన ధాన్యం కొనుగోలు చేసి రైతులను ఆదుకున్న శ్రీధర్ గుప్తా నేడు ప్రభుత్వం రైస్ మిల్ వ్యాపారిపై రెవెన్యూ యాక్ట్ ప్రదర్శించడంపై నిరసన తెలిపారు.
దయచేసి మరి కలెక్టర్కు దండం పెట్టి మేము ఏంటంటే ఒకటి లెక్క మీరు సరైన రిపోర్ట్ తయారు చేసి మాకు వన్ టైం సెటిల్ కింద సెటిల్మెంట్ కింద ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పి నా యొక్క డిమాండ్.
శ్రీధర్ గుప్తాకు న్యాయం చేసే వరకు పోరాడుతామని స్థానిక రైతులు తెలిపారు.
ఇంకోటి చెప్తున్నా, మరి కాన్స్టిట్యున్సీ లేక కాన్స్టిట్యున్సీ కాకుండా మరి మెదక్ జిల్లా నుంచి కూడా వచ్చినట్టయితే కూడా చాలా మంది రైతులే కూడా నేను మరి ధాన్య ముక్కపాయ ధాన్యం తడిసిపోయింది తీసుకోమని అప్పుడున్న ఎమ్మెల్యే మరి మదన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడని చెప్పి అదేవిధంగా తీసుకో అంటే మరి ప్రతి ఒక్క రైతును కూడా కంటికి రెప్పలా కాపాడిన కాబట్టి ఖచ్చితంగా నాకు న్యాయం చేయాలని చెప్పి కూడా నేను కోరడం జరుగుతుంది. ఎందుకంటే మరి ఎందుకు ఆ పరిస్థితులు ఎట్లుందంటే ఏ రైస్ మిల్ కాడికి పోయినా పది పది రోజులు రైతులు మరి అక్కడ ధాన్యం దించుకోకుండా రైతులకు అష్ట కష్టాలు పెట్టినారు.
వర్షాలు వర్షాలు
ఆ సందర్భంలో మరి నాకు చెప్పినప్పుడు నేను తీసుకోవడం జరిగింది కాబట్టి దయచేసి నన్ను కాపాడుకోవాల్సిందిగా కలెక్టర్ గారిని వేడుకుంటున్నా. కలెక్టర్ గారు సరైన రిపోర్టు మరి ప్రభుత్వానికి కావచ్చు, ఇప్పుడు సివిల్ సప్లై కార్పొరేషన్ కమిషనర్ గారికి కావచ్చు పంపించాలని వేడుకోవడం జరుగుతుంది. ఇది శాంతియుతమైన మహాత్మా గాంధీ దగ్గర శాంతియుతమైన నిరసన వ్యక్తం చేస్తున్నాం.
పడ్డ అకాల వర్షాలకు రైతులు నష్టపోతుంటే చూడలేక శ్రీధర్ సెటు ప్రభుత్వం ఇది పాస్ కాదని అనుకున్నా కానీ రైతులు నష్టపోతారు ఉద్దేశంతో మొత్తం ఒడ్లు ఖాళీ చేసి మెదక్ జిల్లాలో ఉన్న ఒడ్లు మొత్తం ఖాళీ చేసిండు. ఇక్కడ రంగంపేట కానీ, అక్కడ భుజరంపేట కానీ, ఇక్కడ సుమారు చిట్కుల్ జోగిపేట దగ్గర నుంచి ఇట్లా ఒడ్లు వచ్చినాయి. తక్కువ తక్కువ అంటే ఒక వంద గ్రామాల ఒడ్లు ఖాళీ చేసుకున్నారు. పాస్ కావని తెలుసు, రైతులు ఇబ్బంది పడద్దని ఖాళీ చేసుకున్నారు. చేసుకున్న దానికి అయినా అది మిల్లింగ్ చేస్తే మొత్తం ముక్కపాయ అవుతుంది అనమాట. అది ముక్కపాయ అవుతుందని అప్పుడు అప్పుడున్న కలెక్టర్లకు తెలుసు, ఎమ్మెల్యేలకు తెలుసు, అందరికీ తెలుసు, ఈ ఒడ్లు పాస్ కావని తెలుసు. కానీ అప్పుడు రైతులు రోడ్డు ఎక్కుతారు, రైతులు చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. సరే తర్వాత మేము మేనేజ్ చేస్తామని స్థానిక ఎమ్మెల్యే అప్పుడు మదన్ రెడ్డి గిట్ట మేనేజ్ చేస్తాం తీసుకోవాలని చెప్తే తీసుకున్నందుకు ఇప్పుడు మదన్ రెడ్డి గారేమో ఇప్పుడు అధికారం లేరు, వేరేటోళ్ళు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు సహకరించక, ఒకటి కాంగ్రెస్ గవర్నమెంట్ సహకరించక ఇప్పుడు ఉన్న బియ్యం అంతా ముక్కపాయలకు ఉన్నాయి, మేము తీసుకోము పాస్ చేయలేమంటే ఆయన ఇంటి బియ్యమా? ఆయనకు ఒక ఎకరా భూమి గిట్ట లేదా? ఆయన ఇంటి బియ్యం కాదు, రైతుల బియ్యం. అవి రైతులే ఖరాబ్ అయినాయి కాబట్టి ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అది కొద్దిగా గవర్నమెంట్కి నష్టం వస్తుండొచ్చు, నష్టము రాదని చెప్పలేము. కానీ కాకపోతే ఆయన ఆయన వండించినే కాదు, అంతా రైతులు వండించినాయి, ఎవరు ఖాళీ చేయలేరు. రోడ్లు ఎక్కినప్పుడు అప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే చెప్పిండు ఖాళీ చేసుకోరా పోయి ఎట్లనైతే మనం చూసుకుందాం తీ అని. మన కేసీఆర్ సార్ ఉన్నారు, హరీష్ రావు సార్ ఉన్నారు, చూసుకుందాం తీరా అన్నారు. ఇలా హరీష్ రావు సార్ దిగిపోయాడు, కేసీఆర్ సార్ దిగిపోయాడు. అంటే ఆయన చేసిన కథ రైతుల గురించి మేలు కానీ తప్ప ఆయన చేసిన నష్టం ఏం లేదు, ఆయన సొంతం ఇంటికి వాడుకున్నది ఏం లేదు. దయచేసి అది రేవంత్ రెడ్డి అన్న గిట్ట అది చూసి ఒకసారి చూసి స్థానిక కలెక్టర్ గిట్ట చూసి దాన్ని పరిష్కారం చేయాలి. ఎందుకంటే ఆయన ఇంటోట్లు కావు, ఇన్ని వే వంద వేల క్వింటాలు ఆయన ఇంటోట్ల ఆయన ఏమైనా మార్కెటింగ్లో కొన్నాయి కాదు, రైతుల దగ్గర తీసుకున్నాయి. అట్లా ముక్కపాయలు ఉండే అకాల వర్షాలు, విపరీతమైన వర్షాలు రెండు వేల ఇరవై ఒకటి యాసంగి సీజన్లో. మరి అప్పుడు ఎవరేం చేస్తారు? అప్పుడు తీసుకోక తీసుకోవద్దని అప్పుడు ఉన్న కలెక్టర్లకి చెప్పను, నాకు మంచి తాజా బియ్యం కావాలి, మాకు ఇవి తీసుకుంటున్నాం మరి ఏమైపోతాను అని. అప్పుడు తీసుకోమని తీసుకోమని చెప్పి ఇప్పుడు తాజా బియ్యం అంటే ఏడికైనా వస్తాయి. దయచేసి అది పాస్ చేసి ఆయన చూడాలని మేము కోరుతున్నాం.